హాయ్ ఫ్రెండ్స్, నీ లక్ష్యం కోసం నువ్వు సర్వశక్తులు ఒడ్డి పోరాడు. సరైన సమయం వస్తేనే మొదలు పెడతా, పరిస్థితులు బాగుంటే మొదలు పెడతా అని మాత్రం ఎప్పుడూ ఎదురు చూడకు. అలా ఎదురు చూడటం ఆపేసి ఆ రోజు ఎప్పటికీ రాదు. జీవితం నీకు సులభమైన దారి ఎప్పుడు చూపదు. అడ్డంకులు పెడుతుంది, అనుమానాలు నింపుతుంది, నొప్పిని కలిగిస్తుంది, బాధను కలిగిస్తుంది. ఎప్పుడు అది నిన్ను ఒక ప్రశ్న అడుగుతుంది. నువ్వు కోరుకున్నది ఎంత బలంగా కోరుకుంటున్నావు, దాన్ని పొందడానికి ఎంతలా జ్వలిస్తున్నావు, ఎంతలా శ్రమిస్తున్నావు అని. ప్రతి తిరస్కారం, ప్రతి వైఫల్యం, ప్రతి నిద్రలేని రాత్రి ఇవన్నీ నీకు చెప్పేది నిన్ను వెనక్కు తగ్గమని కాదు. నువ్వు ఆగకుండా రెట్టించిన పట్టుదలతో, రెట్టించిన ఉత్సాహంతో ముందుకు సాగమని, అందరికీ నిన్ను నువ్వు ఏంటో నిరూపించమని. నీ కలలకు కారణాలు అవసరం లేదు. నీ భయాలు, సందేహాలు నీ గమనాన్ని ఆపవని గ్రహించు. అవి దేనికోసం ఎదురు చూస్తాయంటే నువ్వు లేచి చెప్పే క్షణం కోసం. నేను ఆగను, ప్రయత్నిస్తాను అన్నప్పుడే, అలిసిపోయి ఉన్నప్పుడు, మనసు ఇంకా చాలు అని చెప్పినప్పుడు అప్పుడే అసలైన ఛాంపియన్లు పుడతారు. My dear friends, ఎవ్వరూ వచ్చి నిన్ను కాపాడలేరు. ఎవ్వరూ నీ స్వప్నాన్ని సాకారం చేయడానికి ప్రయత్నం చేయరు. ఫలాన్ని నీకు తెచ్చి ఎవ్వరూ అందించరు. అది నువ్వే సాధించాలి, నీ స్వేదంతో, రుధిరంతో, నీ ధైర్యంతో, నీ పట్టుదలతో. అందుకే లేచి ఇంక పోరాడు. నిన్ను నువ్వే ముందుకు నెట్టుకో. అవసరమైతే రక్తం చిందించైనా సాధించు. ఎందుకంటే నువ్వు కేవలం ఇక్కడ కోరికలు కోరుకోవడానికి మాత్రం రాలేదు, సాధించడానికి వచ్చావు, గెలవటానికి వచ్చావు. అది గుర్తుంచుకో my dear friend. అది గుర్తుంచుకొని ప్రయత్నాన్ని విఫలమైనా సరే మళ్ళీ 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 సాధించే వరకు ఎవరైతే ప్రయత్నం చేస్తారో అతనే నిజమైన యోధుడు, అతనే విజయం సాధించే విజయుడు. ఇది గుర్తుపెట్టుకొని నడవండి.